Hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ చెట్టు అయితే అసలు క్రీపర్ అండి. ఇది టమోటాల సైజు కూడా చూడండి ఎంత మంచిగా వచ్చాయో అసలు. మేబీ ఇది టమోటాలు correct season అనుకుంటాం. అసలు గార్డెన్ నిండా ఇంక ఈ ప్లాంట్స్ చచ్చిపోతాయి అన్న ప్లాంట్స్ కూడా ఎంత విపరీతంగా అయితే అసలు కాయలు వస్తున్నాయి అంటే, మీకు వీడియోలో సైజు ఎలా కనపడుతుందో కానీ సైజు అయితే మంచి మంచి సైజు అండ్ మంచి కలర్ అయితే భలే ఉన్నాయి అన్నమాట. సో ఈరోజు గార్డెన్లో చాలా ఉన్నాయి. సో హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. కొన్ని ప్లాంట్స్ అయితే ఎండిపోయాయి, ఎండిపోతున్నాయి, కానీ మంచిగా మళ్ళీ చిగుర్లు వచ్చేసి ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. చూడండి ప్రతి చెట్టుకి పండులతో పాటు పచ్చికాయలు కూడా గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. మళ్ళీ ఇవన్నీ కొత్త ప్లాంట్స్ కొన్ని కొన్ని అయితే. ఇంక ఈరోజైతే టమోటాస్ మొత్తం అయితే కోసేసుకున్నాము. అసలు రియల్గా పెట్టుకునే వాళ్ళు ఇప్పుడైతే పెట్టండి. ఇది ఒక రకం క్రేపర్ అన్నమాట. ఇదేంటంటే ఎగ్ షేప్లో ఉంటుంది ఈ టమోటా. సో ఒక రెండు మూడు నాటు టమోటాలు ఉన్నాయి, హైబ్రిడ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. అన్ని రకాలు వేశాను. చెరుకు ఒకటి ఆల్రెడీ తీసామండి, ఇంకొక గడ అయితే ఉంది. సో అది కూడా అయితే హార్వెస్ట్ చేసుకోవాలి. అంజీర్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. లెమన్స్ కూడా చూడండి, ఈ చెట్టుకైతే అయిపోయినాయి. నేను ఇంకొక ప్లాంట్ చూపిస్తాను మీకు. అసలు దాని ఫ్లవరింగ్ కానీ చూడండి. ఇది ఇది వచ్చేసి gajanimma అండి. దీని ఫ్లవరింగ్ కూడా ఎంత లావు ఉంటుందో తిక్కుగా అసలు. ఇది కాయ కూడా వచ్చేసి మనకి బత్తాయి సైజులో ఉంటుందండి. ఈ వీడియో నా దాంట్లో ఉంది, లాంగ్ వీడియోస్లో చూడండి. మనకి బత్తాకాయ ఎంత సైజు ఉంటుందో సేమ్ అదే సైజులో అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఇవైతే చెట్టుకైతే అస్సలు పండవండి, కానీ నేను టెస్ట్ చేస్తానే ఉంటా అన్నమాట. ఎక్కడన్నా ఒకటి ఏమన్నా మగ్గిందేమో అని. ఏమీ మగ్గవు, ఇవి తీసి మనం మగ్గబెట్టుకోవాల్సిందేను. కానీ ఈరైతే sapota మటుకి ఫుల్లుగా వచ్చేసి ఉన్నాయి. sapota ఒకటి, మ్యాంగో కూడా ఎంత ఫ్లవరింగ్ వచ్చిందన్నమాట. ప్లాంట్స్కి అయితే రియల్గా చాలా బాగా వచ్చింది. ఇవి స్ప్రింగ్ ఆనియన్ ఫ్లవర్స్ అండి, సీడ్స్ ఉంచాను. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, అవి లాస్ట్లో అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం మనం. సో ఇది kondamamidi. నిజంగా ఈ ప్లాంట్ అయితే అసలు చనిపోయిందేమో అనుకున్నా, నేను ఎంత ఫీల్ అయ్యానో అసలు. ఈ కొండ మామిడిలో మెడిసిన్ వాల్యూస్ చాలా ఉంటాయండి. ఇవి చాలా మంచిది మ్యాంగోస్.
అసలు రియల్గా చూడండి, ఈ ప్లాంట్ అయితే చనిపోయిందేమో అనుకున్నా, మళ్ళీ చిగుర్లు చిగుర్లు అయితే మంచిగా వస్తున్నాయి. చిగురు వచ్చిన దగ్గరల్లా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. చూడండి, నేను చని ఇలా విరగదీస్తున్నాను కదా, ఇది చనిపోయింది అనుకున్నా అసలు, కానీ మంచిగానే చిగుర్లు అయితే వచ్చేసినాయి అండ్ ఫ్లవరింగ్ కూడా వచ్చేస్తుంది. ఈ ఈ ప్లాంట్ పెట్టుకోండి, రియల్గా ఇది అన్నిట్లో యూజ్ చేయొచ్చు. దీన్ని kondamamidi అంటారనమాట. మన నార్మల్ మ్యాంగోస్ కన్నా ఈ మ్యాంగోస్లో మెడిసినల్ వాల్యూస్ అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి డ్రమ్ స్టిక్స్ మునక్కాయలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంతకుముందు నేను హార్వెస్ట్లో చూపించలేదు, ఇప్పుడైతే వచ్చున్నాయి ఒక మూడు కాయలు. ఇంకా ఇంతకుముందు వచ్చున్నాయి, అవి హార్వెస్ట్ చేసేసాను అనమాట. సో ఇప్పటికి ఇవైతే హార్వెస్ట్ చేసేసుకుందాం మనం. ఇంకా పూత అయితే అసలు ఎంత బాగా వస్తుందో అసలు. కాకరకాయలు గ్రీన్ కాకరకాయలు పెట్టడం మానేసి వైట్ కాకరకాయలు పెడుతున్నా. అసలు నేను పెట్టకపోయిన గార్డెన్లో అవే మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి దొండకాయలు అండి. చూడండి, ఇలా నేను పండిన దొండకాయలు ఎక్కడంటే అక్కడ కాకుండా ఇలా టబ్బుల్లో వేసేస్తాను అనమాట. చూడండి, ఒక్క సీడ్ కాకపోతే ఒక్క సీడ్ అయినా వచ్చిద్ది అని చూడండి అలా వేసింది ఈ మొక్క కూడా. ఇంకా ఉన్నాయి దొండకాయలు, కానీ ఇప్పుడైతే కొయ్యట్లేదండి. చూడండి పైన ఉన్నాయి అసలు, బాగా పైకి వెళ్ళిపోయి ఉన్నాయి అన్నమాట. అవి అసలు అందవు, పైన ఫెన్సింగ్ పైన ఉన్నాయి. చూడాలి ఈసారి మొత్తం దాన్ని అంతా డౌన్కి దించేయాలన్నమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి ఎలా ఉంది వీడియో అని. ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇవైతే స్ప్రింగ్ ఆనియన్స్ అన్నమాట. సో స్ప్రింగ్ ఆనియన్స్ అసలు అసలు ఇప్పుడు టమోటోస్తో పాటు స్ప్రింగ్ ఆనియన్స్ కూడా సీజను అసలు ఎంత బాగా వస్తున్నాయి అంటే అంత బాగా వస్తున్నాయి అన్నమాట. అసలు చూడండి, నాకైతే సరిపడిన వాటికే కోసా అన్నమాట. ఒక గుప్పెడు నిండా, గట్టిగా గుప్పెడు నిండా అయితే కట్ చేసేసాను. ఇంకా ఉంది చూడండి, ఈ ఫ్లవర్స్ అన్నీ సీడ్స్ వస్తాయండి మనకి. మళ్ళీ ఇవి మనం సీడ్స్ రీయూజ్ చేసుకోవచ్చు అన్నమాట. And thank you for watching this video.